నమస్తే, welcome to redtv. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikram Aditya గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
సూర్యోస్మి అమ్మ.
ఒక 6-7 నెలల నుంచి చూస్తున్నాను మిమ్మల్ని, ఒకేలాగున్నారు. పెరగడాలు తగ్గడాలు ఉండవా సార్ మీకు?
ఏముండవమ్మా,
ఏం తింటారు సార్ మీరు?
తింటాను, చెప్పాలి, చాలా చెప్పాలి, చాలా తింటాను.
ఏం తింటారు? ఆహా, ఓకే.
కాకపోతే అంటే
ఏది ఇష్టంగా తింటారు?
అంటే ఇష్టం కాదమ్మా, నేను ఎక్కువ ఆరోగ్యం మీద దృష్టి పెడతాను.
అవును సార్, ఆరోగ్యం భాస్కరాధీనం.
ఆరోగ్యం
కానీ ఏదో ఒకటి ఇష్టం ఉంటుంది కదా సార్, చెప్పండి సార్. ఇది నాకు చాలా ఇష్టం అని ఏముండదా?
ఉంటుంది, ఎందుకుంటుందో. నేను ఎక్కువ పెసలు తింటూ ఉంటాను.
పెసలు ఇష్టం.
ఇంకొకటి, హనుమంతుల వారు ఎక్కువ ఎక్కడుంటారు?
ఎక్కువ ఎక్కువ ఎక్కడుంటారా?
నివాసం హనుమంతుల వారు ఇక్కడ ఉంటారని చెప్పడానికి ఒక ప్లేస్ ఉంటుందమ్మా.
రామనామం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ ఉంటారని అంటాను.
ఇంకొకటి
ఇంకోట చెట్లు,
అది ఏ చెట్లు?
అరటి చెట్లు.
కదలీవనం. చాలా మంచిదమ్మా.
అరటి చెట్టు. చెట్టు అంటే అంటే దూట అన్నీనా సార్? ఏంటి సార్, ఏం చెప్తున్నారు?
ఇక అంటే ఇప్పుడు కింద ఉండేది కాండం దగ్గర ఉండేది దూట, గెల వచ్చిన తర్వాత చివరు ఉండేది అరటి పువ్వు.
తోట, పువ్వు.
అంటే ఈ రెండిట్లోనూ అధికమైనటువంటి శక్తి ఉంది.
ఓ ఓకే.
మీరు ఒలిచి చూసారా? పువ్వును ఒలిసినప్పుడు లోపల ఉండేది ఆ పువ్వు లోపల ఆ పుప్పొడి తీగలు ఏ కలర్లో ఉంటాయి?
తీగ, పుప్పొడి, లైట్ ఎల్లో, బంగారం, చాలా ముద్దుగా ఉంటాయి.
బంగారపు కాంతి. అదమ్మా చాలా పవర్ఫుల్.
చాలా పవర్ఫుల్ అంటాను. దేనికి?
అంటే ఆడవాళ్ళకి ఇంకా పవర్ఫుల్.
ఎలా సార్? ఎలాంటి?
అంటే గైనిక్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి మీకు. అంటే అతి వేడి వల్ల వైట్ డిశ్చార్జు, అలాగే పీరియడ్స్ టైంలో హెవీ బ్లీడింగు, ఇట్లా అద్భుతంగా పనిచేస్తుందమ్మా అది.
అరటి పువ్వు.
అరటి పువ్వు రెగ్యులర్గా మనం తినాలి. ఆ అరటి పువ్వు అంటే అరటికాయ మనం మీనరాశికి సంబంధించిందిగా మాట్లాడుకుంటాం. అరటికాయ, పచ్చి అరటికాయ, కూర వండుకునే అరటికాయ. అలాగే రెగ్యులర్గా మనం అరటి పళ్ళు కూడా మనం భగవత్ నివేదన అనేటువంటి ప్రసాదం అది. మనం రెగ్యులర్గా వాడేట్లు కొబ్బరి, అరటి కదా.
అరటిపండు.
అంటే అంత శక్తివంతం అయింది కాబట్టి ఆయన దగ్గరికి చేర్చబడింది. అంటే ఆయన దగ్గర చేర్చబడింది కాబట్టి అది అంత శక్తివంతం అవ్వాల. అది శక్తివంతం కాబట్టి అది మనకు గుర్తుంటుంది కాబట్టి భగవంతుడికి నివేదన. హనుమంతుల వారు చాలా రకాల పళ్ళ తోటలు ఉన్నా ఆయన హనుమంతుల వారు ఆ అరటి తోటలోనే ఎందుకుంటారు?
రైట్
అంటే దానికి అంత విశేషత ఉంది. అంటే మనకి దగ్గర చేయడం కోసం ఆయన దానికి దగ్గరగా ఉన్నారు.
right sir.
చెప్పండి. అంటే నేను మీకు ఫోన్ చేయడం కూడా జరిగింది. నాకు పెద్దగా దాని గురించి తెలియదు.
<laughs> Right. అరటి పువ్వు,
నేను రెగ్యులర్గా అరటి జ్యూస్ చేసుకుని తాగేస్తుంటాను. అరటికాయ
అరటికాయ,
అరటి పళ్ళు కూడా బాగా తింటాను. నాకు నిన్న ఎవరో ఇచ్చారు, అరటి పువ్వు ఇచ్చారు, దాని గురించి అడుగుదామని చెప్పేసి మీకు ఫోన్ చేయడం జరిగింది.
<laughs> అరటి పువ్వు చాలా విరివిగా వాడతాం మేము, నాకు చాలా ఇష్టం.
అంటే రెగ్యులర్గా మన యూట్యూబ్లో కొడితే చాలా వస్తాయి.
వస్తాయి మా.
మీరు అంటే మీ చేతుల్లో ఆ పోపేసి ఇంగువ వేసి చేస్తారు.
<laughs> అవును సార్, అరటి పువ్వు.
ఒకసారి తిన్నాను, చాలా నచ్చింది నాకు.
అవునా? మా అమ్మగారు చాలా చాలా బాగా చేస్తారు. ఈసారి మీకోసం చేయిస్తాను సార్ ఖచ్చితంగా.
Thank you please.
అది వీడియో చేసి ప్రేక్షకులకు కూడా చూపిస్తాను సరదాగా, మీకు ఇష్టం కదా.
అరటి పువ్వు తీసుకొస్తాం కదా సార్, అంతా దాన్ని శుభ్రపరచుకోవడానికి సమయం పడుతుంది. కొంచెం చేతికి నూనె రాసుకుని క్లీన్ చేస్తారు, ఎందుకంటే నల్లగా అయిపోతుంది చెయ్యి. సో ఆ పువ్వు క్లీన్ చేసి మధ్యలో ఒక తీగ లాంటిది వస్తుంది, ఆ తీగ తీసేయాలి, గట్టిగా ఉంటుంది.
అవును, కొంచెం మందంగా గట్టిగా ఉంది, అది
ఆ తీగ ఖచ్చితంగా తీసేయాలి, అది ఉడకదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే.
దానివల్ల ఇబ్బంది ఏమి ఉండదు కానీ ఉడకదు. సో మా అమ్మ ఏంటంటే అవన్నీ తీసేసి చక్కగా సన్నగా కట్ చేసి చేయొచ్చు, లేదంటే మిక్సీలో ఒక్కసారి అలా మిక్సీ చేయాలి.
ఓ ఓకే ఓకే
సన్న రజన్ లాగా వచ్చేస్తుంది అనమాట. కట్ చేయటం కంటే కూడా మిక్సీలో వేస్తుంది అమ్మ. మిక్సీలో వేసిన తర్వాత ఖచ్చితంగా ఉప్పు నీళ్ళల్లో పసుపు నీళ్ళల్లో ఖచ్చితంగా 4-5 సార్లు కడగాలి.
ఓకే.
అప్పుడే దాంట్లో ఒక చిరు చేదు ఉంటుంది, ఆ చేదు పోతుంది అనమాట. చాలా చక్కగా వస్తుంది.
మీకు నేను అది మంచిది అని ఎందుకన్నానో తెలుసా? అంటే నాలికే, మన నాలిక మీద ఏదైతే టేస్టింగ్ బడ్స్ ఉంటాయో ఇందులో ఉన్నటువంటి రుచి వగరు రుచి ఉంటుంది, చిరు చేదు ఉంటుంది, చిరు చేదుగా వగరుగా ఉంటుంది.
వగరు ఉంటుంది. అవును అవును.
వగరు రుచి గర్భ సంబంధిత రోగాలకి మందు పెడుతుంది.
ఓ
ఆడవాళ్ళకి చాలా అవసరం. ఇప్పుడు ఈ ఎపిసోడ్ ఎందుకు చేయాల్సి వస్తుంది అంటే, నాకు తెలిసిన వాళ్ళు, నాకు బాగా కావాల్సిన వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళి చూపిస్తే వైట్ డిశ్చార్జ్ అవుతుంది అనగానే మీకు గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ వచ్చినాయి, ఇమీడియట్గా 10-20 రోజుల్లోనే గర్భసంచి తీసేయాలి.
అయ్యో,
గర్భసంచి తీసేయాలి అంటే ఇంకా దానికి వేరే మార్గం లేదా?
ఆల్టర్నేటివ్ ఏం లేదు.
నేను చెప్పా, ఫోన్ చేస్తే నాకు ఫోన్ చేస్తే నేను చెప్పాను, కూతురు పెళ్ళి అడావుల్లో నీ సమయం లేకుండా తినటం, సరే సమయానికి వాటర్ తాగకపోవడం వల్ల, వేడి చేయటం వల్ల ఇన్ఫెక్షన్ అయింది. గర్భసంచిలో ఇన్ఫెక్షన్ అవడం వల్ల వైట్ డిశ్చార్జ్ అవుతుంది. ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, నీకైనా పీరియడ్స్లో ప్రాబ్లమా, పెయిన్ వస్తుందా, హెవీ బ్లీడింగ్ అవుతుందా? లేదు కదా. కామన్ ఫైబ్రాయిడ్స్, అది అందులో స్కానింగ్లో కూడా మైల్డ్ చిన్నవి స్టార్ట్ అయినాయి ఇప్పుడే. దానికి రెగ్యులర్గా నీ డైట్ మార్చేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళీ గర్భసంచి సైజ్ అంతే ఉంది, కానీ ట్యూమర్స్ వచ్చినాయి. ఎండోమెట్రియోస్ థిక్నెస్ అంతే ఉంది నార్మల్గా, మిగతావన్నీ నార్మల్గా ఉన్నాయి, ఫైబ్రాయిడ్లో ట్యూమర్స్ వచ్చినాయి. దానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది వగరు రుచి.
చాలా చాలా అసలు ఈ పువ్వులో వగరు.
అంటే రెగ్యులర్గా మనం తినే ఆహార పదార్థాల్లో రుచి ప్రధానంగా పెట్టుకుని తినగలిగితే మీకు వచ్చే అనారోగ్య సమస్యలు ఏవి కూడా రావు.
చెప్పండి సార్. సరే. రైట్.
రుచి ప్రధానం, మనం టేస్ట్ని చూస్తున్నాం, నోటికి రుచిగా ఉండాలని చూస్తున్నాం, కానీ నాలిక ఇక్కడ ఇంపార్టెంట్. నాలిక మీద మనం బాగా నమిలినప్పుడు ఆ రుచిని స్వీకరించి మీ బ్రెయిన్లోంచి ఎంజైమ్స్ రిలీజ్ అయ్యి ఆ ఫుడ్లో మెల్ట్ అయ్యి బాడీలోకి వెళ్ళి ఏ సమయానికి ఏం జరగాలో అది చేస్తూ ఉంటాయి.
Right sir.
అందుకని గర్భసంచి సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో దయచేసి గర్భసంచులు తీయించుకోవద్దు.
తీయించుకోదమ్ము.
ఎందుకంటే స్త్రీలో మీలో ఉండే వ్యర్థాలను విసర్జించడానికి ఉపయోగపడేటువంటి ఆర్గాన్ అది.
అవును.
వ్యర్థాలు విసర్జించడానికి, ఇక అది అయిపోయిన తర్వాత ఇంకా వ్యర్థాలు విసర్జించడానికి మీ కిడ్నీస్ మీద, లివర్ మీద ప్రభావం ఎక్కువ పడిపోతుంది. గర్భసంచి చేసే 30% పని డివైడ్ అయ్యి 30 కాదు 40% వర్క్ లివర్ మీద, కిడ్నీస్ మీద పడిపోతుంది. కాళ్ళు సన్నగా అయిపోతాయి, బలహీన. అంటే 30% ఎనర్జీ గర్భసంచి నుంచి కాళ్ళకు వస్తుంది. గర్భసంచి తీసేసినటువంటి స్త్రీలలో మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు చాలా సమస్యలు వచ్చేస్తాయి.
ఖచ్చితంగా ఉంటాయి,
అంటే ఇప్పుడు ప్రాణానికి ప్రమాదం, ఇక గర్భసంచి చాలా క్రిటికల్ అయిపోయింది, క్యాన్సర్ వచ్చేసింది అంటే సాధారణంగా గర్భసంచిలో వచ్చే ట్యూమర్స్కి క్యాన్సర్ అవ్వే అవకాశం తక్కువ ఉందని మీకు గూగుల్లో చేస్తే చెప్పేస్తుంది. తీసేయాల్సినంత ప్రమాదం అయితే కాదు. మీరు ఆహారపు అలవాట్లు మార్చుకుంటే వెనక్కి వస్తుంది.
రెగ్యులర్గా అరటి చెట్టును మాత్రం వదలొద్దు అంటున్నారు. అరటి పువ్వు, అరటి దూట
అరటి దోట హెవీ బ్లీడింగ్ అవుతుందమ్మా, అరటి దోట జ్యూస్ చేసుకుని మజ్జిగలో కలిపి మీరు అన్నట్టు తాగితే ఆ ఓవర్ బ్లీడింగ్ అనేది కంట్రోల్ అయిపోతుంది.
ఇమీడియట్గా ఇమీడియట్గా.
ఇమీడియట్గా వైట్ డిశ్చార్జ్ అవుతుంది. మీరు బూడిద గుమ్మడికాయ జ్యూస్ చేస్తే ఇన్ఫెక్షన్ తగ్గిపోద్ది, వైట్ డిశ్చార్జ్ ఆగిపోద్ది. మనకి చాలా రకాలు ఉన్నాయి, మీరు నెట్లో ఇదంతా కూడా ఉంది, మ్యాటర్ అంతా కూడా ఉంది. మన ఆహారపు అలవాట్లు మార్చుకోవాలి. అందుకని దీని గురించి మనం ప్రత్యేకంగా అరటి పువ్వు, అరటి కూర గురించి చెప్పండి.
రైట్. <chuckles> అదే సార్, అరటి పువ్వు పెసరపప్పుతో అదే మిక్సీకి వేసిన తర్వాత కడుక్కున్నాం కదా, శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత వగరు కొంచెం పోతుంది, కొంచెం ఎక్కువే ఉంటుంది, కానీ ఉండాల్సిన మోతాదులో ఖచ్చితంగా ఉంటుంది. కడిగిన తర్వాత కూడా దాన్ని పెసరపప్పుతో వండితే ఒక రుచి, మామూలుగా పొడపొడలాడుతూ వండుకోవచ్చు, లేదంటే కందిపప్పుతో కూడా వండుకోవచ్చు. కందిపప్పుతో వండుకున్నప్పుడు వెల్లుల్లిపాయలు పోపు పెడుతుంది మా అమ్మ, పెసరపప్పుతో వండినప్పుడు ఇంగు పోపు పెడుతుంది.
ఓ, నోరూరిపోతుందమ్మా.
<laughs> చాలా టేస్టీగా ఉంటుంది. మొన్న కూడా కొన్నాను దూట.
నేను ఇంట్లో చేయించాను, అంటే మీరు చెప్పిన విధానం కాదు, వేరేలా చేశారు ఇంట్లో. టేస్ట్ అయితే చూశాను, బాగుంది.
అంతే అంతే. ఇంకా దూట అయితే కట్ చేసినప్పుడు దాని పీచ్ వస్తుంది, చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఒక్కసారి ఒక లేయర్ కట్ చేసిన వెంటనే లాగితే పీచ్ వస్తుంది, దాన్ని ఇలా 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 చుడితే తీగ బయటకు వచ్చేస్తుంది.
ఇలా లాగినంటే తీగలాగా వస్తుంది. అవును. ఓహో,
మళ్ళీ ఇంకో లేయర్ కట్ చేసి మళ్ళీ అరటి నార దాంతో ఒత్తులు అవి చేస్తూ ఉంటారు.
అరటి నార.
అంటే ఒత్తులు చేసేది మళ్ళీ దాంతో, కానీ దీన్ని కట్ చేసేసుకుని శుభ్రంగా పెరుగు పచ్చడి చేస్తే ఉంటుంది సార్ టేస్ట్, అలా ఇలా ఉండదు సార్ అసలు.
ఓకే, సెపరేట్. అమ్మా ఆకలేస్తుంది.
మామూలుగా టైం కూడా అయింది. దాన్ని ఈ దూటని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని ఒక్క పొంగు నీళ్ళల్లో అలా మనం ఒక పొంగు వచ్చిందంటే చాలా ఉడికిపోతుంది, చాలా ఈజీగా ఉడికిపోతుంది. దాన్ని తీసుకెళ్ళి చల్లారిన తర్వాత పెరుగులో వేసేసుకుని దానికి చక్కగా ఇంగు పోపు పెడితే మామూలుగా ఉండదు సార్.
సూపర్, సంతోషం, చాలా సంతోషం.
ఇంట్లో ఉంది సార్, ఈరోజు చేస్తుందమ్మా, నేను తీసుకురాలే, టైం అయిపోయిందని ఇప్పుడే ఇచ్చేసేదాన్ని, లేకపోతే.
ఓకే ఓకే ఓకే, చాలా సంతోషం, చాలా సంతోషం.
Yeah sir.
దయచేసి ఆ గర్భసంచి సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ ఆలోచించాల్సింది ఏంటంటే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కారం ప్రమాదానికి కారణం. నేను యోగారాజు గారిని కలుస్తానని చెప్పాను, గుర్తుందా? యోగారాజు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు గ్రీన్ పాయిజన్ పచ్చిమిర్చి, రెడ్ పాయిజన్ రెడ్ మిర్చి, కారం కూడా.
Is green మిర్చి, రెడ్ మిర్చి.
సైనైట్ ఉంటుందమ్మా అందులో.
ఓరి నాయనో.
అనారోగ్య సమస్యలకు కారణాలు అవే.
మరి దీన్ని ఎలా అధిగమిస్తారు, దీన్ని ఎలా ఓవర్కమ్ చేసి బయటకు వస్తారు అనేది మీకే ఉంది. తీయించుకుంటే మాత్రం ఏదో గర్భసంచి తీసామన్న సమస్య ఒక్కటే పోతుంది తప్ప చాలా చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. అది రీప్రొడక్టివ్ ఆర్గాన్ స్త్రీలకి, మీకు మాత్రమే భగవంతుడు ఇచ్చినటువంటి వరం. దాన్ని దయచేసి తీసేసుకోవద్దు. సమస్యకు పరిష్కారం దొరుకుద్ది. అంటే నేను డాక్టర్లకు కూడా చేతులెత్తి దండం పెడుతున్నాను.
అయ్యో, డాక్టర్లు కూడా చెప్తారు సార్, వద్దమ్మా, మా గైనకాలజిస్ట్.
అదే అందుకనే అంటే వాళ్ళని ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి బాధ్యత.
బాధ్యత.
ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పిన మాట వినరు, డాక్టర్లు చెప్పిన మాట వింటారు. అందుకని డాక్టర్లు చేతులెత్తి జోడిస్తూ నేను చెప్తున్నాను, వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. గర్భసంచి యొక్క ఇంపార్టెన్స్ని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి అది ఎందుకు అలా అయిపోయింది, రుచి ప్రధానం, కారం అధికంగా తీసుకోవడం వల్ల, అధికంగా కారం అంటే ఈ సింథటిక్ కారాలు తినడం వల్ల ఆ వేడికి ఓవర్ హీట్కి అలా అయిపోయింది.